భద్రాద్రి కొత్తగూడెంలో డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో కలిసి డబుల్ బెడ్రూమ్ నిర్మాణాలను సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ నాయకులు జలాల్ పరిశీలించారు. అనంతరం పనులు ఎందుకు కొనసాగటం లేదని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికే వాటి నిర్మాణాలు 15 ఏళ్ల నుంచి కొనసాగుతున్నాయని, ఇంకెప్పటికీ పూర్తి చేస్తారని ఆయన ప్రశ్నించారు. కొన్ని బ్లాకులు పూర్తయి ఉన్నాయని, చిన్నపాటి మైనర్ పనులు మాత్రమే మిగిలి ఉన్నాయని, అవి కూడా పూర్తి చేసి అర్హులైన పేద లబ్ధిదారులకు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. లేని యెడల లబ్ధిదారులతో ఆక్రమణ కార్యక్రమం చేపడతామని ఆయన అధికారులను, నాయకులను హెచ్చరించారు.
భద్రాద్రి కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో డబల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం దాదాపు గత ప్రభుత్వం ఇచ్చిన డబల్ బెడ్రూమ్లకు అందరికీ చిట్టీల ద్వారా పేర్లు రాసిచ్చారు. ఈ చిట్టీలు ఇచ్చిన దాంట్లో కంప్లీట్ అయిన డబల్ బెడ్రూమ్లు అంటే అవి కూడా బాత్రూమ్లు, ఫ్లోరింగ్స్ ఇవి కంప్లీట్ కాకుండా డబల్ బెడ్రూమ్లు ఉన్నవి. మేమేం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే, ఏవైతే ఇప్పుడు పూర్తిగా కాకపోయినా బాత్రూమ్లు ఇట్లాంటివి కంప్లీట్ కానివైనా ఈ ఎన్నికల కోడ్ అయిపోయేలోపు కంప్లీట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక పునాది లెవెల్లో ఉన్నాయి, అవి ఇప్పట్లో కంప్లీట్ కావు, ఏ ప్రభుత్వం వచ్చినా చేయలేదు. కంప్లీట్ అయిన ఒక 5-6 బ్లాకులు ఉన్నవి. అవి గనక ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు, రెవెన్యూ అధికారులు గనక ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ నెలన్నర నెల జూన్ ఎండింగ్ వరకు గనక కంప్లీట్ చేసి ఇవ్వకపోతే ఏదైతే ఈ డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి అవి ఎంత పూర్తయితే అంతే అందులోనే ఉంచే ప్రయత్నం చేస్తామని చెప్పి అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఇది విజ్ఞప్తి మాత్రమే. దయచేసి ఇప్పుడు ఏదైతే కొద్దిగా కంప్లీట్ కావాల్సినవి ఉన్నాయో అవి కంప్లీట్ చేసి ఎన్ని కంప్లీట్ అయితే అవి వాళ్ళకు ఎవరైతే చిట్టీలు రాసిచ్చారో ఆ చిట్టీలు కూడా అసలు ఏ పద్ధతి ప్రకారం రాసిచ్చారో తెలియదు, డ్రా చేసి ఇచ్చారు. సరే, ఏది ఏమైనా ఆ చిట్టి రాసిన ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కూడా ఊకునే పరిస్థితి లేదు. అందరినీ తీసుకొచ్చి ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లల్లో పెట్టేందుకు మాత్రం మేము సిద్ధమవుతూ ఉన్నాము. తర్వాత అయ్యే పరిణామాల వల్ల ఇలా చేశారు, వాళ్ళు వచ్చి రెచ్చగొడుతున్నారు, ఇట్లాంటి మాటలు కనుక స్థానిక ప్రజాప్రతినిధులు అనకుండా సాన్నిహిత్యంగా వాళ్ళే ముందుబడి ఏవైతే కంప్లీట్ కాకపోతే కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి, లేదా కంప్లీట్ అయిన వాటిని తక్షణమే ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.